శ్రోతలందరికీ నమస్కారం. OLD STORIES BY Bala ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు మన కథ చంద్రహారం. ఒక ఊళ్ళో దమ్మిడీల గోపయ్య అనే లోభి ఉండేవాడు. అతనికి అతని భార్య సుందరమ్మ మంచి అందగత్తె. సుఖంగా బతకటానికి తగినంత ఉండి కూడా గోపయ్య పేదవాడిలాగా జీవిస్తూ ప్రతి దమ్మిడీ పోగు చేసేవాడు. భార్యకు ఒక్క నగైనా చేయించేవాడు కాదు. ఒకనాడు పొరుగింటి పోలయ్య తన భార్యకు 500 పెట్టి చంద్రహారం చేయించాడు. పోలయ్య భార్య ఆ చంద్రహారాన్ని మెళ్ళో వేసుకుని ఒకసారి ఊరంతా చుట్టి వస్తూ సుందరమ్మకు కూడా కనబడి వెళ్ళింది. ఆ చంద్రహారాన్ని చూసినది మొదలు సుందరమ్మకి నిద్ర పట్టలేదు. అటువంటి చంద్రహారం తనకు కూడా కొనిపెట్టి తీరాలని సుందరమ్మ పట్టుపట్టింది. ఎందుకే డబ్బు దండగా, కూటికా గుడ్డకా, 500 పెడితే ఎకరం పొలం వస్తుంది, 2 జతల ఎడ్లు వస్తాయి అని గోపయ్య అన్నాడు. పోలయ్య మనకన్నా ఉన్నవాడు కాడు, మనకు పిల్లా పీచు లేదు గాని వాళ్లకు నలుగురు పిల్లలు కూడాను. పోలయ్య భార్య కోతిలాగా ఉంటుంది. అటువంటప్పుడు కూడా పోలయ్య తన భార్యకు చంద్రహారం చేయించి పెట్టాడు. నాకు మీరు ముక్కు పుడకైనా చేయించారా అన్నది సుందరమ్మ. గోపయ్యకు కోపం వచ్చి పోలయ్యను తిట్టాడు. పోలయ్య ఒళ్ళుపై తెలియకుండా డబ్బు తగలేసుకోవటం కాక ఇరుగు పొరుగిళ్ళ వాళ్ళ కాపురాలు కూడా పాడు చేస్తున్నాడు అని కేకవేశాడు. భార్య ఎంతో ముచ్చటపడి అడిగిన చంద్రహారం కొనటానికి మటుకు ఎంత బతిమలాడినా గోపయ్య ఒప్పుకోలేదు. తన మెళ్ళో చంద్రహారం వేసుకుంటే చూసి భర్త మెత్తపడతాడేమోనని సుందరమ్మ పోలయ్య భార్య వద్ద ఒకరోజు సాయంకాలం అరువు తీసుకుని చంద్రహారం తన మెడలో వేసుకుని భర్త వద్దకు వచ్చి, ఏమండి ఎలా ఉంది అని అడిగింది. గోపయ్య తన భార్య మెడకేసి చూసి క్షణం పాటు ఆనందించాడు. కానీ తనను చంద్రహారం చేయించమంటుందేమోననే భయంతో, బాగానే ఉంది కానీ అంత ఖరీదైన వస్తువు మనకెందుకే, దొంగలు ఎత్తుకుపోరు, వేగిరం వెళ్ళి వాళ్ళ నగలు వాళ్లకు ఇచ్చేసిరా అన్నాడు. బోలెడంత పని ఉంది, రేపు ఉదయం ఇచ్చేస్తాను అన్నది సుందరమ్మ ముఖం ముడుచుకొని. ఆ రాత్రి గడిచిపోయింది. తెల్లవారగానే సుందరమ్మ ఆదుర్దాగా తన భర్త దగ్గరికి పరిగెత్తుకు వచ్చి, ఏమండి, మీరు కానీ పొరపాటున ఒక రాత్రి వేళ దొడ్డి వాకిలి తలుపు తెరిచిపెట్టారా అని అడిగింది. లేదే, దొంగలు కానీ రాలేదు కదా, వాళ్ళ చంద్రహారం ఇచ్చేశావా? ఏమైనా వస్తువులు పోయాయేమో చూడు అని గోపయ్య ఆదుర్దా పడ్డాడు. చంద్రహారం బొట్టు పెట్టెలో దాచానులేండి, ఇంట్లో ఏమీ పోయినట్టు లేదు అంటూ సుందరమ్మ బొట్టు పెట్టె తెరిచి చూసింది. అందులో చంద్రహారం లేదు. ఇంకేముంది, సుందరమ్మ శోకాలు ప్రారంభించింది. గోపయ్యకు పై ప్రాణాలు పైనే పోయాయి. బుద్ధి తక్కువదాన, అంత ఖరీదైన వస్తువు అప్పుడే తిరిగిచ్చుకోరు, ఇప్పుడు 500 ధారపోసి నగ చేయించి వాళ్లకు ఇవ్వాలి కదా అన్నాడు. మీరు దొడ్డి తలుపు మూయకుండా పెడతారని నేనేమైనా కలగన్నానా అన్నది సుందరమ్మ. నేనా తలుపు తెరిచినట్టు నాకు జ్ఞాపకం లేదు అన్నాడు భర్త. ఒట్టి నిద్రమొహం, తలుపు మీరు తెరవకపోతే నేను తెరిచానా ఏమిటి అన్నది భార్య కోపంగా. ఏమైనా గోపయ్యకు 500 ఖర్చు చేసి మరో చంద్రహారం చేయించక తప్పింది కాదు. దాన్ని తెచ్చి భార్యకు ఇస్తూ, వేగిరం దీన్ని తీసుకుపోయి పోలయ్య గారి ఇంట్లో ఇచ్చిరా, అజాగ్రత్త వల్ల ఇంతకు ముందు అయిన శాస్తి చాలు అన్నాడు. సుందరమ్మ భర్త మాటలు విననట్టే ముసిముసి నవ్వులు నవ్వుతూ చంద్రహారం తీసుకుని మెడలో వేసుకుని, ఇది మనదేలేండి, నేను చంద్రహారం బొట్టు పెట్టెలో పెట్టలేదు, చందుగాయి పెట్టెలో పెట్టి పొరబడ్డాను. అది తరువాత కనబడితే ఆ రోజునే దాన్ని పోలయ్య గారింట భద్రంగా ఇచ్చేశాను. కనుక పోలయ్య గారికి మనం ఏమీ చేయించి ఇవ్వాల్సిన అవసరం లేదు అన్నది. భార్య గడుసుతనానికి గోపయ్య నివ్వెరపోయి ఏ మాట అనలేకపోయాడు. కథ కంచికి మనమింటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.